ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న రైతులకు, అదేవిధంగా నా ఛానల్లోని సబ్స్క్రైబ్ చేసుకొని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్డేట్స్ అనేది చూస్తున్న రైతులకు శుభవార్త అండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత ఐదు వేల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేయటానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన డేట్స్ ఏ రోజు నుండి మన యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకుంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఐదు వేల రూపాయలు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయ్యి ఉంటాయో ఈ వీడియోలో ప్రతి రైతుకు, అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్కి చాలా చక్కగా అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేలకు సంబంధించిన చక్కటి అప్డేట్ అనేది ఈ వీడియోలో ప్రతి రైతుకు అందుతుంది. ఇలాంటి ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు వీడియో నా ఛానల్ ద్వారా మీరు మీ మొబైల్లోని వీడియో అనేది పొందడం కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హుల జాబితా, ఈకేవైసీ ప్రతి ఒక్క అప్డేట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేద్దాం. తొలి విడత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఐదు వేల రూపాయలను ఈరోజు అనగా ఆగస్టు రెండు శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఐదు వేల రూపాయలని అయితే విడుదల చేయడం జరుగుతుంది. కావున అర్హత పొంది మరియు అర్హుల జాబితాలోని పేరు అనేది ఉండి ఈకేవైసీని అనేది చాలా నీట్గా చక్కగా కంప్లీట్ చేసుకున్న ప్రతి రైతు సోమవారం మధ్యాహ్నం నుండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఐదు వేల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అయ్యి ఉంటాయి. దీనికి సంబంధించిన అంటే ఈ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు చాలా నీట్గా అర్హుల జాబితా నుండి ఈకేవైసీ అప్డేట్ చేసుకునే వరకు చాలా చక్కగా ప్రతి అప్డేట్ని నా ఛానల్ ద్వారా వీడియోస్ని అయితే నా సబ్స్క్రైబర్స్కి రైతులకైతే అందించడం జరిగింది. ప్రతి రైతు కూడాను వీడియోస్ చాలా చక్కగా చూసి సపోర్ట్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ రోజున అంటే ఆగస్ట్ రెండు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఈ రోజున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత నిధులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులనైతే విడుదల చేస్తూ ఉంది. కావున అర్హత ఉండి ఉన్న ప్రతి ఒక్క రైతు కూడాను ఖచ్చితంగా మీరు సోమవారం నుండి డబ్బులైతే చూసుకోండి. ఆదివారం మనకి బ్యాంకులకు సెలవు దినం కావున మీరు సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి చూసుకున్నట్టయితే ఈ పథకానికి సంబంధించిన కంప్లీట్ అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే డబ్బులు జమ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మిస్ కాకండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులు ప్రతి ఒక్క చిన్న అప్డేట్ని, అప్డేట్ వీడియోని నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో మీరు అప్డేట్స్ అనేది తెలుసుకోవడం కోసం ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా సపోర్టింగ్ అనేది చేయండి. అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడానికి సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా మీరు అర్హుల జాబితాలోని మీ యొక్క పేరును అనేది చెక్ చేసుకోండి. ఈకేవైసీని అనేది మీరు చెక్ చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు చేసుకున్న రైతు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది అయ్యి ఉందా లేదా చెక్ చేసుకునే బాధ్యత మీదే. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ మ్యాపింగ్ అనేది చేసుకుంటే గవర్నమెంట్ పథకాల నుండి మనకి రిలీజ్ అయ్యే ప్రతి ఒక్క రూపాయి వెంటనే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే చాలా నీట్గా చక్కగా క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతి ఒక్క అప్డేట్ను కూడా రైతు అనేది చెక్ చేసుకుంటారని అనుకుంటూ చాలా చక్కటి అప్డేట్తో మళ్ళీ కలుస్తా. Bye friends, have a nice day. Video చూస్తున్న వారందరికీ.